జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 103, 104. తర్జనుల వలన చూపును నర్జున వర్ణగత నీలమణి శిష్యులకున్ దౌర్జన్య గురుడు నీవు విసర్జింపు మసత్యమనుచు సజ్జన తిలక. పురుషోత్తముడని పూజలు నరులు నరింపుదురు భువిని నానా చోట్లన్ ధర మొదలగు భూతములను చిరుత శిశువులాడుకొనెటి చేష్టల రీతిన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల విరచితమైన 103వ కందపద్యం. ఈ కందపద్యంలో మతాల వారు ఎరిగించేటువంటి విధానాన్ని, కొందరు గురువులు చేసేటువంటి విధానాన్ని మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా, తర్జనుల వలన జూపును నర్జున వర్ణగత నీలమణి శిష్యులకున్ దౌర్జన్య గురుడు నీవు విసర్జింపు మసత్యమనుచు సజ్జన తిలక. సత్వగుణ లక్షణముతో శోభిల్లుతూ సర్వజనులలోనూ శ్రేష్ఠుడైనటువంటి వాడా శిష్యుడా అనేటువంటి భావనతో శిష్యుని ప్రస్తుతిస్తూ చెప్తున్నారు గురుదేవులు. అంటే కొందరు ఏం చేస్తారంటే, శిష్య అర్జున వర్ణగతాన్ని తర్జునుల వలన చూపుతారు. అంటే ఈ బొటన వ్రేలు ఏదైతే ఉన్నదో ఇవి కన్నుల ప్రక్కన పెట్టి ఆ వేలితో కన్నులు నొక్కి పడతారు. ఆ విధంగా చూపుతారు. చూపితే ఏం కనిపిస్తుంది? అర్జున వర్ణగతమైనటువంటి నీల వర్ణం కనిపిస్తుంది. అంటే ఎలాంటి నీలవర్ణం అది? ప్రకాశవంతమైనటువంటి నీలవర్ణం. అంటే మెరుపులాగా తటాలున మెరుస్తుంది. ఎందుకు మెరుస్తుంది? నేత్రమును అదిమి ఉంచుట వల్ల, ఆ కనుగ్రుడ్డుని అదిమినందువల్ల ఆ వర్ణం కాంతివంతమైనటువంటి ఎరుపు వర్ణంగా అది తటాలున మెరుస్తుంది.
ఆ నీలమేఘ శ్యామ వర్ణములో ఏదైతే మనకు కనిపిస్తూ ఉన్నదో, ఎప్పుడు ఆ తర్జనీ వేలుతో అదిమినప్పుడు ఆ ప్రకాశం కనిపిస్తుంది. అది కొందరు ఎవరు దౌర్జన్య గురుడు, దౌర్జన్యం చేసేటువంటి గురుడు. అది దౌర్జన్యమే కదా, అది బలవంతముగా అదిమి పట్టడమే కదా. బలవంతము అంటే అది దౌర్జన్యపు గతే కదా అది. అలా చూపుతారు కొందరు. అయితే అది నీ రూపమై ఉన్నది. ఆ నీవార శోకమనబడేటువంటిదే అక్కడ ప్రజ్వరిల్లినటువంటి కాంతితో నీవు దాన్ని దర్శిస్తున్న వారు నొక్కి పట్టినప్పుడు. అయితే నీవు విసర్జింపు అసత్యమనొచ్చు, అది అసత్యం శిష్య, అది లేనిది నాయన. అది వారు చూపేది శాశ్వతమైనటువంటిది కాదది, అది సత్యము కాదది. అదే రాకడా పోకడలకు మూలమైనటువంటి వస్తువు, అదే బిందువు శిష్య. దాన్ని విసర్జించు, అది లేనిదని గ్రహించు. అన్నిటికీ కారణమైనటువంటిది అయిన కారయిత అదేననేటువంటి విషయం నీవు స్పష్టంగా తెలుసుకోవాలి. అది అసత్యం, అది ఉండేటువంటిది కాదు, అది శాశ్వతమైనటువంటిది కాదు. అది దేనిలో అయితే ఉన్నదో దానిని తెలుసుకున్నట్లయితే ఇది లేనిది అనే దృఢత్వం కలుగుతుంది. సజ్జన తిలక, ఇది గ్రహించు నాయనా అని తెలియజేస్తున్నారు. తదుపరి 104వ కంద పద్యంలో పురుషోత్తముడని పూజలు నరులొనరింపుదురు భువిని నానా చోట్లన్ ధర మొదలగు భూతములను చిరుత శిశువులాడుకొనిటి చేష్టల రీతిన్. కొందరు చిన్న పిల్లల చేష్టలు శిష్య ఇవి. ఎందుకని ఈ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశమును అనేటువంటి భూతాలను వాటిని దైవముగా భావిస్తారు. తప్పు కాదు, తప్పు లేదు, అయినప్పటికీ కూడా అది వాస్తవము కాదు. ఎందుకని నీచే కలిగినటువంటివి అవి భూత చేయమంతా కూడా. అంటే ప్రారంభంలో ఈ దైవాన్ని ఈ ఋష్యాదులకు పూర్వము ఎలా భావించారు? మనము ఉండబడేటువంటి భూమి మనకు ఆధారం కావున భూమి దైవంగా భావించారు, కొలిచారు. సరే, భూమి మీద పెరిగేటువంటి ఆహారానికి మనకు కారణమైనటువంటిది నీరు కావున, నీరే మనకు ప్రాణ సమానమైనది కావున నీటిని గంగాదేవిగా భావించి కొలిచారు ఆ జలదేవతగా. ఇది భూదేవత, అది జలదేవత. తదుపరి మనకు ప్రకాశవంతమైనటువంటి వెలుతురును ప్రసాదించేటువంటి సూర్యుడు, నక్షత్రములు, వీటి ద్వారా మనకు వెలుగు సంప్రాప్తమవుతున్నదని అగ్నిదేవుడని యజ్ఞ రూపంగా ఉపాసించారు. దాన్ని దేవుడుగానే భావించారు. తదుపరి ప్రాణాధారమైనటువంటి వాయువు ఏదైతే ఉన్నదో, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలకు కారణమైనటువంటి వాయువును కూడా దైవ స్వరూపంగానే భావించారు. తదుపరి వీటన్నిటికీ అవకాశం ఇచ్చేటువంటి ఆకాశమును ఆకాశవాణిగా, ఆకాశ దేవతగా భావించారు. అలా భావించారు. అయితే పురుషోత్తముడని, పరబ్రహ్మమని పూజలు చేస్తున్నారు. సగుణోపాసన, కొందరు నిర్గుణోపాసన, ఇలా చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఉన్నది. అంటే మనల్ని కాపాడేటువంటి భగవంతుడు మనకు మీరి ప్రత్యేకంగా ఉన్నాడు అనేటువంటి భావనతో పూజలను ఈ మానవులు చేస్తూ ఉన్నారు. నానా చోట్ల, అన్ని ప్రదేశములలో, ఈ భూతలమంతా కూడా అదేవిధంగా భిన్న భిన్నమైనటువంటి మతముల వారు వారికి సంబంధించినటువంటి దైవాన్ని అధిష్ఠింపజేసుకుని ఆ దైవమే ఈ సమస్త సృష్టి స్థితి లయములకు కారణమని ఆ దైవమును చేరేందుకు అనేక మార్గములను అవలంబిస్తూ ఉన్నారు. ఇది ఎలా ఉందంటే శిష్య, చిన్నపిల్లల ఆటలాగా ఉన్నది శిష్య. నీవే సర్వం, నీవే కారణం, ఇంకా వేరే లేదు, మిగతంతా నీ భ్రాంతి చేష్టలే. ఇది ఎలా తెలియాలి? నిజ గురు ముఖతః తెలియాలి. తెలిసి వాస్తవికత నీకు బోధపడినప్పుడు, గురుదేవులు నీకు ఎరుక చేసినప్పుడు ఏది ఎలాంటిదో తెలుస్తుంది. అంతేగాని నీవు ఈ మతాల మాయలో పడి మితములో ఉండకు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఈ కందపద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.